అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాటి రోజున కడప జిల్లా Badvel పట్టణ సిద్ధవట్టం రోడ్లో ఉన్నటువంటి ఎరుకల వీధిలో ఉన్నటువంటి ఎంపీపీ పాఠశాల నందు మనం చూస్తున్నాము. తిరుమల ట్రస్ట్ బెంగుళూరు వారి సహాయ సహకారంతో తిరుమల ట్రస్ట్ అనేది అంటే ఈ ఊర్లో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు బాగా చదువుకొని ఒక ఉన్నత శిఖరానికి చేరుకున్నటువంటి వారు వారి యొక్క విద్యార్థుల సహాయ సహకారంతో వారి యొక్క కొలీగ్స్ సహాయ సహకారంతో ఒక ట్రస్ట్గా ఏర్పడి తిరుమల ట్రస్ట్ అని పెట్టి తిరుమల ట్రస్ట్ వారి సహకారంతో అంటే ఇవాళ రోజున ఒక గొప్ప విషయం ఇది ఏంటంటే బేసు కానీ వారికి విద్యార్థులకు అవసరమైనటువంటి పాఠ్య పుస్తకాలు పంపిణీ కార్యక్రమం. మనం ఒక మహానుభావుడు చెప్పాడు, ఏ వ్యక్తికైనా విద్యను పంచు, ఆ విద్యే అతని జీవితం మారిపోతుంది అని. ఇంతటి గొప్ప కార్యక్రమం మనం గతంలో కూడా ఒకటి రెండు వీడియోలు అప్లోడ్ చేశాం. మనం తిరుమల ట్రస్ట్ వారి వారి యొక్క సేవలను మనం మాట్లాడుకోవాలంటే ఆ యొక్క వర్ణన మనకు చేత కాదు. ఎందుకంటే very hats off to Tirumala trust. ఇవాళ రోజున పిల్లలకి ఈ యొక్క నోట్స్ బుక్ పంపిణీ చేయడం అనేది ఒక గొప్ప విషయం. అంటే ఏ విధంగా వాళ్ళకు సాధ్యమైంది అంటే ఈ రోజుల్లో ఏ వ్యక్తి అయినా గత పదహారు సంవత్సరం నుంచి వారు వార్తలో పనిచేస్తున్నటువంటి మన సీనియర్ రిపోర్టర్ వల్లంకొండ వెంకటరమణ గారి సహాయం తీసుకొని, అన్న మేము చేయాలి, మేము ఖచ్చితంగా పిల్లలకి ఏదన్నా చేయాలని ఆయన సహాయం తీసుకొని గత పదహారు సంవత్సరం నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే ఎంతో గొప్ప అభినందనలు వారికి. ఇవాళ రోజున ఈ యొక్క కార్యక్రమానికి మన Badvel పట్టణ ఎక్సై ఎక్సైజ్ సిఐ గారు సీతారాం రెడ్డి గారు, అలాగే మరికొద్దిసేపట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, ఇంకా కొంతమంది ప్రముఖులు ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. తిరుమల ట్రస్ట్ బెంగుళూరు వారి సహాయ సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు, ఇక్కడ చదువుకున్నటువంటి కొంతమంది విద్యార్థులు నేడు మంచి కంపెనీల్లో ఉద్యోగం చేసుకుంటూ వారు అందరూ కలిసి ఒక తిరుమల ట్రస్ట్గా ఏర్పడి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు గత పదహారు సంవత్సరముల నుంచి వారు విద్యార్థులకి ఈ యొక్క బుక్స్ పంపిణీ కార్యక్రమం చేయడం అనేది ఎంతో సంతోషకరం. ఎందుకంటే విద్య అనేది చాలా గొప్పది. అటువంటి గొప్ప కార్య అటువంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి తిరుమల తిరుమల ట్రస్ట్ బెంగుళూరు వారి సహాయ సహకారం పార్టీ రోజున మన Badvel పట్టణ అర్బన్ అర్బన్ సిఐ రాజగోపాల్ గారు, అలాగే ఎక్సైజ్ సిఐ సీతారాం రెడ్డి గారు
మేడం కొద్దిగా రండి మేడం, కొద్దిగా మేడం మీరు కూడా
సహాయ సహకారాలు చేస్తున్నందుకు వారికి మా యొక్క Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదములు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి వారికి
సౌకర్యాలు ఉంటాయి. ఐదో తరగతి తర్వాత మీరు ఇప్పుడు సరిగా చదవలేదు, మూడో తరగతి నాలుగో తరగతి ఫెయిల్ అయిపోయినారు, సరిగా అటెండ్ కాలేదు, స్కూల్కి రాలేదు అని అంటే మిమ్మల్ని ఇక్కడే స్టాప్ చేసి పని పంపిణీ చేసినటువంటి తిరుమల ట్రస్ట్ వాళ్ళకి మేము కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు చాలా అది మన చిన్న విషయమైనా కూడా వాళ్ళకు భవిష్యత్తుకు చాలా ఉపయోగపడే విషయాలు. ఎందుకంటే మేము చదువుకునే రోజుల్లో బుక్స్ తెచ్చుకోవడానికి మేము మాకెవరు తెచ్చి ఇవ్వలేదు.
ఎక్కడో చిన్న గ్రామం అయితే ఐదు కిలోమీటర్లు పోయి అక్కడ అక్కడ ఇచ్చిన గవర్నమెంట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ కోసమే నాకు ఇప్పటికే గుర్తుంది.
నాగూర్.
నేను ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ మాకు బుక్స్ తీసుకోవడానికి ఒక ఐదు కిలోమీటర్లు సాయంత్రం స్కూల్ అయిపోయిన తర్వాత మా టీచర్తో పాటు వెళ్ళిపోతే నేను మా ఫ్రెండ్ ఇద్దరము దగ్గర దగ్గర నాలుగు గంటలకు బయలుదేరిపోతే అంటే గంట వన్ అవర్ నడవాలి ఐదు కిలోమీటర్లు. అక్కడే సిక్స్ అయిపోయింది, సిక్స్కు బయలుదేరినాము. అక్కడ వర్షం స్టార్ట్ అయింది. రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికి వచ్చినాం బుక్స్ కోసం పోయి. అంటే అప్పుడు అంత బుక్స్ కోసం అంత కష్టపడి మీరందరూ కూడా అదృష్టవంతులు. ఈ సందర్భంగా తిరుమలట్రస్ట్ బెంగుళూరు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Okay, thank you.
ఇక్కడికి విచ్చేసిన Badvel టౌన్ సిఐ గారికి మరియు ఎక్సైజ్ సిఐ గారికి మరియు ఇక్కడున్న ఉపాధ్యాయులందరికీ, మీడియా మిత్ర బృందానికి మరియు ఈ పాఠశాలలో ఉన్న విద్యార్థులందరికీ కూడా శుభోదయం. అన్ని దానాల కల్లా గొప్ప దానం ఏంటంటే విద్యాదానం. విద్య ఉంటే ప్రతి ఒక్కరూ కూడా
మేడం నాగున్నారు
ప్రతి ఒక్కరు కూడా జీవితంలో పై స్థాయికి వస్తారు. సో కాబట్టి వాళ్ళకు కూడా తిరుమల ట్రస్ట్ గారు వారికి అభినందనలు. అదేవిధంగా మీరు ఈ ఒకటి నుంచి ఐదో తరగతి వరకు బాగా చదువుకుంటే మీకు ఇక్కడ బేసిక్స్ నేర్చుకుంటారు. బేసిక్స్ వరకు ఎంత బాగా చదువుకుంటే తర్వాతి తరగతులు అనేటివి అంత ఈజీగా నేర్చు రేపు మీకు పెద్ద తరగతులకు పోయిన తర్వాత అదే ఉపయోగపడుతుంది. ఒక చెట్టు బాగా పెరగాలంటే ఏముండాలా? ఫస్ట్ వేరు అనేది కింద ఉంటాయి కదా, చెట్టు ఇట్లా తీస్తే మీకు వేరు కనిపిస్తాయి కదా, అది ఎంత బలంగా ఉంటే చెట్టు అంత.
కార్యక్రమానికి ఆహ్వానించిన తిరుమలట్రస్ట్ వారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఇదే వృత్తిలో సుమారు పద్నాలుగు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో పనిచేశాను. Thank you. మళ్ళీ పాత జీవితం గుర్తొచ్చినట్టుంది. విద్యార్థులారా, బాగా చదువుకోండి. మీరు బాగా చదువుకుంటే మీ ఇంట్లో వాళ్ళకు మంచిది. చూడండి, మీ ఎదురుగా ఎంతమంది ఆఫీసర్లు ఉన్నారో. ఇటువంటి స్టేజ్కి మీరు రావాలంటే ముఖ్యంగా బాగా చదువుకోవాలి. మేము కూడా సేమ్ ఇదే మండల పరిషత్తు పాఠశాలల్లో చదివి, జిల్లా పరిషత్ పాఠశాలలు, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివే ఈ స్టేజ్కి వచ్చినాం. కాబట్టి మండల పరిషత్ గవర్నమెంట్ పాఠశాలల్లో మంచి ఉపాధ్యాయులు ఉంటారు. మంచి.
కాబట్టి ఈ ఒకటి నుంచి ఐదు తరగతులను బాగా చదువుకొని మంచిగా అందరూ కూడా వృద్ధిలోకి రావాలి. ఓకేనా?
ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం sir. Thank you very much sir.
Straight కూర్చోవాలి.
కానీ సార్ పర్లేదు.
రండి, పర్లేదు, మీరు రండి.
ఆ, రమణ.
మీరు రండి, మీరు రండి, మీరు మెయిన్.
మీరు.
తిరుమల ట్రస్ట్ వారి సహాయ సహకారంతో గత పదహారు సంవత్సరం నుంచి బద్వేల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలకు విద్యా సామాగ్రిని పంపిణీ చేస్తున్నటువంటి తిరుమల ట్రస్ట్ వారికి, అలాగే వల్లెంకొండ వెంకటరమణ గారికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదం తెలుపుకుంటూ, ప్రతి ఒక్క విద్యార్థి బాగా చదివి వారు కూడా ఫ్యూచర్లో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలి.
ఓకే.